Sri Rama Navami సందర్భంగా హైదరాబాద్లో శోభాయాత్ర కొనసాగుతోంది. సీతారాంబాగ్ నుంచి కోటి వ్యాయామశాల వరకు శోభాయాత్ర జరుగుతోంది. సీతారాంబాగ్ నుంచి ప్రారంభమై బోయగూడ కమాన్, ధూల్పేట మీదుగా శోభాయాత్ర సాగనుంది. జాలి హనుమాన్, పురానాపూల్, జుమేరిత్ బజార్, బేగం బజార్ మీదుగా కోటి వ్యాయామశాల వరకు శోభాయాత్ర జరుగుతుంది.
सब लोग साइड में हो जाइए।
హైదరాబాద్లో శ్రీరామనవమి సందర్భంగా శోభాయాత్ర ప్రారంభమైంది. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. కిరణ్.
సంధ్య, హైదరాబాద్ నగరంలో మధ్యాహ్నం మొదలైన శ్రీరామనవమి శోభాయాత్ర కన్నుల పండుగ సాగుతుంది. ఇక ధూల్పేట నుంచి ప్రారంభమైన శోభాయాత్ర కూడా కొద్దిసేపటి క్రితం బేగం బజార్ కు చేరుకుంది. జన సందోహంగా మారిందని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ ఉదయం నుంచి కూడా హనుమాన్ శోభాయాత్ర నేపథ్యంలో వేలాది మంది రామభక్తులంతా కూడా వీధుల్లోకి వచ్చి శోభాయాత్రలో పాల్గొనడం జరిగింది. ఇక ఇది శోభాయాత్ర సందర్భంగా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ చోటు చేసుకోకుండా కూడా హైదరాబాద్ పోలీసులు చాలా పకడ్బందీగా చర్యలు ఏర్పాటు చేశారు. మరికొద్ది సేపట్లో కూడా ఇటు ప్రస్తుతానికైతే బేగం బజార్ దాటి పూర్తి స్థాయిలో కూడా మరికొద్ది గంటల్లో కోటి హనుమాన్ వ్యాయామశాల కూడా చేరుకోబోతుంది. మరొక గంట సేపట్లో కూడా శోభయాత్ర ముగిసిపోతుంది. ఇక ప్రస్తుతానికైతే బేగం బజార్కి చేరుకోవడంతో వేలాది మంది రామభక్తులంతా కూడా శోభయాత్రలో పాల్గొనేందుకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రత్యేకంగా ట్రాఫిక్ ఆంక్షలను, అదేవిధంగా శోభయాత్ర జరిగే ప్రాంతాల్లో కూడా ఎట్లాంటి వెహికల్స్ అనుమతించబడంతో కేవలం శోభయాత్రకు సంబంధించిన వాహనాలు, కేవలం రామ భక్తులు మాత్రమే వెళ్తున్నారు. ఇక శోభయాత్రకి అడుగు అడుగున కూడా స్థానికులు నీరాజనం పడుతున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో కూడా మారిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎన్నికల సమయం కావడంతో కూడా పోలీసులు ఆ పాత బస్తీ కేంద్రంగా ఈ శోభయాత్ర కొనసాగుతున్న నేపథ్యంలో కూడా చాలా పకడ్బందీ చర్యలు అయితే చేపట్టినట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటన చోటు చేసుకుని కూడా పోలీసులు ఆ డే కన్నుతో ఇటు పూర్తిగా డ్రోన్ కెమెరాలతో పాటు సీసీ కెమెరాలతో కూడా పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక అడుగడుగునా కూడా ఇటు శోభయాత్రకి స్థానిక ప్రజల నుంచి కూడా నీరాజనం లభిస్తున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. ప్రతి ఏడాది హైదరాబాద్ నగరంలో శ్రీరామనవమి సందర్భంగా శోభయాత్ర చేయడం ఆనవాయితీగా వస్తుంది. గడిచిన 15 ఏళ్లుగా ఇటు హైదరాబాద్ లో జరిగే శోభయాత్ర కొంత ప్రత్యేక ప్రాధాన్యత సందర్శించి చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈసారి కూడా వేలాది మంది భక్తులు శోభయాత్రలో పాల్గొంటారని ముందుగా అంచనా వేయడంతో కూడా ఆ రూట్ మార్గానికి సంబంధించి కూడా ప్రస్తుతానికైతే పోలీసులు చాలా పకడ్బందీ ఏర్పాటు చేశారు. ఇక మరికొద్ది గంటల్లో కూడా ఇటు కోటి హనుమాన్ వ్యాయామశాలకు కూడా శోభయాత్ర చేరుకోబోతుంది. సంధ్య,
అయితే కిరణ్, మనం చూస్తున్నాము వ్యాయామశాల వరకు కూడా శోభాయాత్ర కొనసాగే అవకాశం ఉంటుంది. అక్కడ శోభాయాత్ర ముగుస్తుంది కాబట్టి ఇది మొత్తం ఈ జర్నీ అంతా కూడా చాలా సాఫీగా సాగిపోయేలా పోలీసులు ఎలాంటి ప్రణాళికలు రచించారంటే ఏం చెప్తారు? ఇప్పటికే మనం చూసాం రాజాసింగ్ లాంటి వారు పోలీసు భద్రతకి సంబంధించి కూడా క్వశ్చన్ చేసిన నేపథ్యంలో.
ప్రస్తుతానికైతే శోభాయాత్ర సందర్భంగా గడిచిన కొద్ది రోజుల నుంచి ప్రశాంతంగా ఎలాంటి అవాంఛించిన చోటు చేసుకోకుండా కూడా చాలా పీస్ఫుల్ వాతావరణంలో శోభాయాత్రని కొనసాగించేందుకు కూడా హైదరాబాద్ పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చెప్పాల్సి ఉంటుంది. స్థానిక పోలీసులతో పాటు వివిధ దళాలకు సంబంధించిన పోలీసులను కూడా ఈసారి శోభాయాత్ర వినియోగిస్తున్నారు. ఎందుకంటే వైపు విహెచ్పి బజరంగ్ దళ్ వంటి వారు శోభాయాత్ర చేయడంగా, మరోవైపు స్థానిక ఎమ్మెల్యే రాజాసింగ్ కూడా తను కూడా ఒక ప్రత్యేక శోభాయాత్ర నిర్వహిస్తుండడంతో కూడా కొంత ఆయన శోభాయాత్రకి అనుమతి లేకపోవడంతో ఇబ్బందులు తలే పరిస్థితి ఉంది. కాబట్టి తను శాంతియుతంగా ప్రతి ఏడాది ఏ విధంగా అయితే శోభాయాత్ర చేస్తాను, ఈసారి కూడా అదే తరహాలో శోభాయాత్ర చేస్తున్నట్టు కూడా పోలీసులకి చెప్పడంతో ప్రస్తుతానికైతే రెండు శోభాయాత్రకు సంబంధించి కూడా అంతే భద్రత ఏర్పాటు చేశారు. ఇక ప్రత్యేక రూట్ మ్యాప్ సంబంధించి ప్రతి ఏడాది కూడా ఇటు ధూల్పేట మీదుగా నయా పోలీసు సంబంధించి కావచ్చు, ఇటు బేగం బజార్ నుంచి కూడా కొంత రూట్ మార్గంలో, ఎందుకంటే కొంత సమస్యాత్మక ప్రాంతాలు కూడా గుర్తించారు కాబట్టి ఆ ప్రాంతాల్లో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకుంటే ప్రస్తుతానికైతే పోలీసులు చాలా పీస్ఫుల్ గా ప్రశాంతంగా శోభాయాత్రను కూడా ముందుకు కొనసాగిస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మరొక గంటన్నర వ్యవధిలో కూడా ఎండింగ్ పాయింట్ కి శోభాయాత్ర చేరుకోబోతుంది. సంధ్య.
రైట్ కిరణ్.